Hi ma'am.
Hi.
ఏం పేరు?
శివాని.
శ్రీహరి.
జోష్.
చైతన్య.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఏంటంటే మీకు ఒక ర్యాండమ్ గా ఒక 5 క్వశ్చన్స్ అడుగుతున్నాం. అందులో ఒక 3 రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫన్నీ టాస్క్. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ఎంత దానం చేసినా తరగనిది, నువ్వు ఎంత చేస్తే అంత పెరిగేది?
జుట్టు బ్రో.
వాటర్.
మంచిదనా అన్న.
ఫుడ్డా?
గాల.
గుణం.
కాదు.
లేదన్నా వాటర్ లేదన్నా ఇంకేం అవసరాలు ఉన్నాయి మనకి?
ఒక మనిషికి.
ఫుడ్ కూడా కాదంట, తరిగిపోయింది తింటా ఉంటే.
వస్తలేదు.
క్లూ ఇవ్వు బ్రో, చెప్తా. క్లూ ఇవ్వు.
క్లూ వచ్చేసరికి ప్రతి స్టూడెంట్కి అది కావాలి.
జాబ్, నాలెడ్జ్, శాలరీ. రావట్లేదు నాకు.
ప్రతి స్టూడెంట్ జాబ్.
చదువు బ్రో.
స్టడీ.
విద్య. మనం ఎంత దానం చేసిన, విద్య. మనం ఎంత దానం చేసినా కానీ.
Okay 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 okay.
రాదు కాబట్టి అమ్మటి ఆన్సర్ చేసి, రాదు కాబట్టి అమ్మటి ఆన్సర్ చేసి, చదువు రాదు కాబట్టి.
చదువు బ్రో.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకి ఒకటే టోపీ.
చేస్తే రెండు తలకి.
ఒకటే టోపీ.
హిన్.
హింట్ ఏం చెప్పమంటావా? It is also students కి బాగా అవసరం అది.
Books, pencil, pen, uniform, board, laptop. తెలియట్లేదు.
ఓకే, నువ్వు చెప్పినట్లు ఆన్సర్ ఉంది.
నేను చెప్పిన దాంట్లో ఆన్సర్ ఉంది.
పెన్నా.
ఓకే, అయితే pen.
Yeah, right answer. Okay, pen. Okay, pen ఎందుకు చెప్పు.
పెన్ ఎందుకంటే చూస్తే ఒకటి, mean pen and cap is there, అవి రెండు.
Okay. Okay.
అండ్ తలకి తోకకి same colour, same type ఉంటుంది.
Yeah, ఇంకా రైట్ ఆన్సర్. అన్నేసి చూడు నన్నేసి చూడు నేనెవరిని?
కిల్లియా?
మనిషిని మంకీయా?
నన్నే చూడు నన్నే చూడు.
నేనెవరిని?
బాబు, ఇది కూడా స్టడీ పర్పస్ ఏనా?
నో నో, ఇది స్టడీ పర్పస్.
జనరల్.
జనరల్. పిండి ఏమైనా చెప్పమంటావా?
లైట్ గా.
లైట్ గా. ఓకే, అది ప్రతి కర్రీలో వేస్తారు అది.
కరివేపాకు, కొత్తిమీర,
పోపులు,
కొత్తిమీర,
టమాటో, ఆనియన్, పాలకూర, తొడకూర,
పసుపు.
నూనె, ఉల్లిపాయ,
గోంగూర, జీలకర్ర, జింజర్,
తాలింపు గింజల.
బ్రో ఇంకోరలు ఇంక మించి ఏం వేస్తారు?
ఏంటి బ్రో, ఎక్కడ ఏం వేస్తారు ఇంకా?
ఆయిల్, సాల్ట్, కారం,
ఉప్పు గాని కరివేపాకు గాని కొత్తిమీర గాని.
మీరు చెప్పినట్లు ఆన్సర్ ఉంది, కానీ మీరు అందరూ ఆలోచించుకుని అదొకటే చెప్పండి.
ఉప్పు bro.
Salt,
Yeah, right answer.
ఉప్పు వేసి మళ్ళీ చెక్ చేస్తాం సరిపోయిందా లేదా.
Okay, next, ఎక్కలేని చెట్టుకు గంపల కొద్దీ పూలు.
మల్లె చెట్టు, గులాబీ పువ్వు, బంతి పువ్వు.
మామిడి చెట్టు,
క్లూ ఇవ్వు.
ఓకే, క్లూ వచ్చేసరికి ఏంటంటే అది ప్రతి ఒక్క హీరోకి ఉంటుంది.
ఈరోజు మేకప్ ఉంటాడు అంటే బట్టలు ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు కలెక్షన్లో అయింది.
జుట్ట. అభిమానం.
కాదు.
ఏంటబ్బా అది?
Guess, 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 guess.
అభిమానులు కాదు, వెనక క్యారెక్టర్ ఆర్టిస్టులు కాదు, మేకప్ కాదు, విగ్గులు కాదు, ఏముంటాయి వాళ్ళు?
నీకు తెలుసు.
నాకు తెలుసా అయితే?
ఏమన్నా చెప్పమంటారు నన్ను?
చేసి.
ఓకే, ఎక్కలేని చెట్టుకి గంపల కొద్ది పూలు.
స్టార్స్.
Right answer. <laughs> చూసావా? Stars, power star, mega star, like that, the stars. Tuesday Thursday కాకుండా టీతో మొదలయ్యే రోజులేంటి?
టుడే.
అంతే బ్రో.
ఇంకోటి.
కుమార్ వాడు చెప్పాడు కదా.
అంతే, tomorrow, today, tomorrow. Okay, right answer. Okay madam, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్ అనే ఒక ఫోటో.
Thank you.